తీసుకున్న joseph stalin Russia దేశాన్ని పరిపాలన చేసేవాడు. 2018 సంవత్సరంలో నేను రష్యాలో వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు మాస్కో సిటీలో అక్కడ జరిగిన మీటింగ్స్లో దేవుని వాక్యం అందించడానికి వెళ్ళినప్పుడు అక్కడ మాస్కో నగరంలో ఈ ప్రెసిడెంట్ల సమాధులన్నీ ఉంటాయి. అందులో joseph stalin టూమ్ కూడా ఉంది. వెళ్ళి చూశాను. అక్కడే లెనిన్ సమాధి కూడా ఉంటుంది. వ్లాడిమిర్ లెనిన్ అంటారు, అతని నుంచి లెనినిజం వచ్చింది. రష్యన్ రెవల్యూషన్ గురించి మీరు చాలామంది సాంఘిక పుస్తకాల్లో చదువుకుని ఉంటారు. దానికి పునాది వేసిన వాడు లెనిన్. వీళ్ళందరూ సమాధులు ఒక చోటే ఉంటాయి. joseph stalin అలాంటి భయంకరమైన వ్యక్తిగా ఉన్న ఆ తరుణంలో ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు స్వెట్లానా స్టాలిన్. స్వెట్లానా స్టాలిన్ అనే అమ్మాయికి చిన్నప్పటి నుంచే కమ్యూనిస్టు భావజాలాన్ని నూరిపోయడానికి ప్రయత్నం చేశాడు joseph stalin. ఇతని యొక్క పరిస్థితులు, ఇతని యొక్క స్థితిగతులన్నీ వేరుగా ఉన్నాయి కాబట్టి తన కుమార్తెను ఎక్కడో దూరంగా పెట్టి కొంతమంది కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్స్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళు, దాన్ని బాగా కమ్యూనికేట్ చేయగలిగిన వారిని ఆ అమ్మాయికి టీచర్లుగాను ప్రొఫెసర్లుగాను పెట్టి, మా అమ్మాయి మనసులో ఈ కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్స్ నాటండి, ఆమె కూడా నాలాగే అవ్వాలి, ఆమె కూడా నాకులాగానే నా సిద్ధాంతాలని ఆమె ఒక మాటలో చెప్పాలంటే నేర్చుకోవాలని చెప్పి కొంతమంది టీచర్లు ఆమె దగ్గర పెట్టి నూరిపోస్తుండేవారు. సో చిన్నపిల్లలకి ఏది చెబితే అదే కదా, వారికి రీజనింగ్, క్రియేటివిటీ పెద్దగా ఉండదు కాబట్టి వాళ్ళకి ఏదైతే ఇన్పుట్ ఇస్తున్నామో దాన్ని నమ్మేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆమె చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ భావజాలాన్ని తన మనసులో పెట్టుకుని దేవుడు అనేవాడు లేడు, లెనిన్ అంటాడు నాకంటూ శత్రువు ఎవరిని ఉంటుంది దేవుడు అని, God is the biggest enemy in my life అని లెనిన్ అన్నాడు. అలా రష్యన్ లీడర్లందరూ కూడా దేవుణ్ణి తిరస్కరించి భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు ఈమె కూడా చిన్నప్పటి నుంచి ఆ భావాలను తన హృదయాల్లో పెట్టుకుని దేవుడు లేడనే సిద్ధాంతాన్ని నమ్ముతుండేది. కానీ యవనకాలంలోకి వచ్చిన తర్వాత ఆమెలో ఒక డీప్ డిజైర్, ఒకవేళ దేవుడే లేకపోతే ఈ ప్రపంచం ఎక్కడి నుండి వచ్చింది, దేవుడే లేకపోతే ఈ సూర్యచంద్ర నక్షత్రాలను ఎవరు కలుగు చేశారు, ఒక డిజైన్ అనేది ఉన్నప్పుడు ఒక డిజైనర్ ఉంటాడు కదా, డిజైనర్ లేకుండా డిజైన్ అనేది ప్రపంచంలో ఎలా వస్తుంది, చెట్లు ఎలా ఉండాలి, కొండలు ఎలా ఉండాలి, సరస్సులు ఎలా ఉండాలి, సముద్రాలు ఎలా ఉండాలి, మనిషి ఎలా ఉండాలని నిర్ణయించిన వాడు ఒకడు ఉంటాడు కదా. ఆ దేవుడే లేడని మా వాళ్ళు అంటా ఉంటే ఆయన లేకుండా ఇవన్నీ ఎలా వచ్చినాయి అని ఆలోచించేయడం ప్రారంభించింది. పౌలు భక్తుడు కూడా తన పత్రిక రాస్తూ రోమాపత్రికలు అంటాడు, సృష్టించబడిన వస్తువులను ఆలోచించడం వలన దేవుని యొక్క నిత్యశక్తి మరియు ఆయన దైవత్వం మనకు బయలుపరచబడుతుంది కాబట్టి దేవుడు లేడని ఏ ఒక్కరు చెప్పడానికి వీల్లేదు. అందరూ నిరక్తులై ఉన్నారు. ఎందుకోసం అంటే దేవుడు తన ఉనికిని సృష్టి ద్వారా మనకు తెలియజేశాడు కనుక. స్వెట్లానా స్టాలిన్ ఇవన్నీ ఆలోచన చేయడం ప్రారంభించింది. ఆఖరికి ఆమెకు ఎవరో ఒకరి ద్వారా సువార్త అందింది. యేసు ప్రభు యొక్క దైవత్వం, ఆయన సిలువలో చేసిన గొప్ప త్యాగం, ఆయన మన కోసం మరణించిన విధానం, తిరిగి లేచిన ఆయన అనుభవాన్ని ఎప్పుడైతే స్వెట్లానా విన్నదో ఆమెలో సువార్త అద్భుతం చేయడం ప్రారంభించింది. లేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుని సువార్తలో ఒక మనిషిని రక్షించడానికి కావలసిన శక్తి మెండుగా ఉంది. హల్లెలూయా.
There is immense power in the gospel of Jesus to change human heart. మానవ హృదయాన్ని మార్చగలిగే శక్తి దేవుని వాక్యానికి ఉంది కాబట్టి స్వెట్లానా స్టాలిన్ యేసు ప్రభువుని తన రక్షకునిగా అంగీకరించింది. ఏ ఇంట్లోంచి అయితే దేవునికి విరుద్ధమైన భావాలు, సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయో లేదా వాటిని వ్యాప్తి చెందించిన ప్రయత్నాలు జరిగాయో అదే ఇంటిలో పుట్టిన స్వెట్లానా స్టాలిన్ యేసు ప్రభువుని అంగీకరించి క్రీస్తు బిడ్డగా మార్పు చెందింది. ఆమంటది ఒక సందర్భంలో, ప్రతిరోజు కూడా నేను బైబిల్ తెరిచిన తర్వాత కీర్తనల గ్రంథాన్ని నేను చదువుకుంటాను. The book of Psalms is a treasure house for me, and they teach me how to worship my God and how to trust on Him. దేవుని మీద నేను ఏ విధంగా నమ్మకం ఉంచాలో, ఆయన మీద నేను ఎలా ఆనుకోవాలో కీర్తన గ్రంథం చదవడం ద్వారా నేను తెలుసుకోగలుగుతున్నాను. The book of Psalms is a treasury. దేవుని వాక్యములో కీర్తన గ్రంథం ఒక తరగని సంపద లాంటిది అని స్వెట్లానా స్టాలిన్ చెబుతుంది. గమనించండి, ఇలా ప్రపంచంలో అనేక మంది జీవితాల్లో మార్పును కలుగజేసిన గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఎందుకోసం అంటే పూర్వదినాల్లోని భక్తులు ఈరోజు నువ్వు నేను ఎలాంటి సవాళ్ళు అయితే ఎదుర్కొంటున్నామో, ఎలాంటి కష్టాలను అయితే ఎదుర్కొంటున్నామో, ఎలాంటి ఒంటరితనాన్ని అయితే ఎదుర్కొంటున్నామో, ఎలాంటి వ్యాధులను అయితే మనం ఎదుర్కొంటున్నామో, ఎలాంటి ప్రతికూలతలు అయితే మనం ఎదుర్కొంటున్నామో, అవి మనకన్నా ముందుగా వారు ఎదుర్కొన్నవారే. ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో వారు ఎలా ధైర్యంగా ఉండగలిగారు, వారు వాటిని ఎలా అధిగమించగలిగారు అని పరిశీలన చేస్తే లేఖనాల్లోంచి అనేక విషయాలు నేటికి మనకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. చాలామందికి జీవితంలో శత్రువులు ఉంటారు, నువ్వంటే పడని వారు ఉంటారు. నువ్వు ఎంత మంచి చేసినా, మరలా చెప్తున్నా, నువ్వెంత మంచి చేసినా, నువ్వు ఎంత ప్రయోజనకరంగా ఉన్నా కొంతమంది జీవితాల్లో నువ్వెప్పుడూ కూడా విలన్ లాగే కనబడతావు. నువ్వు ఎంత వారి కోసం ప్రార్థన చేసినా, వారి బాగు కోసం నువ్వు ప్రయత్నం చేసినా, ఎంత మేలు చేసినా కొంతమందికి నువ్వెప్పుడు కూడా కష్టంగానే కనపడతావు. ప్రపంచంలో అందరూ అందరినీ మెప్పించలేం, అందరూ అందరినీ ఏం